మాచర్ల మున్సిపాలిటీ సాధారణ సమావేశం గురువారం మున్సిపల్ కార్యాలయంలో జరిగింది. ముందుగా మున్సిపల్ సీనియర్ అధికారి జానీ భాష, డ్రైవర్ రాముడు మృతికి కౌన్సిల్ సభ్యులు 2 నిమిషాల పాటు మౌనం పాటించారు. అనంతరం వైసీపీ కౌన్సిలర్లు ఎమ్మెల్యేకు కేటాయించిన సీటును తొలగించడంపై తీవ్ర అసహనం వ్యక్తం చేయడంతో మున్సిపల్ కౌన్సిలర్ అజయ్ కిషోర్ మాట్లాడుతూ ఎంపీ రాయపాటి సాంబశివరావు వచ్చిన సమయంలో సీటును తీసివేసి తిరిగి వేయించటం మరచిపోవటము జరిగిందని తెలియజేశారు. వెంటనే ఎమ్మెల్యే సీటు అక్కడ ఏర్పాటు చేయడంతో సమావేశం సజావుగా జరిగింది.
అరే అమ్మ రేషన్
చెప్పారండి.
రైల్వే స్టేషన్ కాడికి వెళ్ళా.
పైన
సార్ అది పైననే దానికి ఒక 3-4 ఇప్పుడు మళ్ళీ దాన్ని డిస్కషన్ చేస్తున్నారు.
నేను వేయించడం కాదండి, నేనే కింద తీపించుకున్నాను.
నువ్వే వేయించింది.
అవునండి, దానికి 4 మీటింగ్ల కింద మాట్లాడాము, మాట్లాడి దాన్ని సెట్ చేసాము.
నీకు సబ్జెక్ట్ తెలుసు, రూల్ తెలుసు, నువ్వే వేయించింది సీటు.
మళ్ళీ దాన్ని తీపియటం దాంట్లో అర్థమైంది.
ఎమ్మెల్యే గారి సీటు చైర్మన్ పక్కన ఉంటుంది, ఎప్పుడో తెలుసుకొని సీటు వేయించు. వేసిన సీటు ఎందుకు తీశారు? ఎవరు తీశారు?
తీపియటంలో అర్థమైంది అంటున్నా.
ఎవరు తీశారు? ఎందుకు తీశారు?
తీపించడం కాదండి, నేను తీపించలేదు.
మరి ఎందుకు తీశారండి?
అట్లాగా సార్, ఇక్కడ వచ్చేసరికి ప్రతి ఆఫీసర్కి, ప్రతి కౌన్సిలర్కి, చైర్మన్కి సీట్ వేసినప్పుడు ఒక నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి ఎందుకు సీట్ వేయలేదు, ఎందుకు తీసినారు?
ఎవరు తీశారు? ఎవరికి అంత అవసరం? ఎవరికి అంత అవసరం? తెలుసుకొని పని చేయండి. ఒక పాట తెలుసుకొని చేయండి.
కమిషనర్ గారు అక్కడ ఉండాలని చెప్పేసి కదా ఫస్ట్ వచ్చి కమిషనర్ గారు వేపించింది.
ఎప్పుడుండే సీటే మీరు తీయడం కరెక్ట్ కాదండి అది.
ఏమండి,
కనుక్కొనే కదా మేము వేపించింది.
ఇప్పుడు ఇక్కడ ప్రతి ఒక్క ఎంప్లాయీకి, ప్రతి ఒక్క కౌన్సిలర్కి, చైర్మన్ గారితో సహా మొత్తం అందరి సీట్లు అందరికీ తీసేయడం కారణం ఏంది?
ఆల్రెడీ ఉంది కదా మన దగ్గర.
అట్లా ప్రతి మీటింగ్ లో ఉంటుంది కదా, ఈ మీటింగ్ లో తీయడం కారణం ఏంది?
ఈ మీటింగ్ లోనే తీపిచ్చారు కావాలండి.
మరి ఇక్కడ అబ్జర్వ్ చేసేది ఎవరు?
ఎవరు తీపిచ్చారు? ఎందుకు తీపిచ్చారు?
ఇప్పుడు ఈ కౌన్సిలింగ్ హాల్ని అబ్జర్వ్ చేసేది ఎవరు? ఎవరి సీట్లు ఉన్నాయి, ఎవరి సీట్లు లేవా, ఎవరి నెంబర్ ప్లేట్లు లేవా, ఇవన్నీ అబ్జర్వ్ చేసేది ఎవరు? మీరు ఆ మాట మీరు మాకు అడగకూడదు.
ఏందండి అడిగితే వేస్తారండి, రూల్స్ తెలియదండి చైర్మన్.
అసలు ఎప్పుడు ఉండేది కదా సార్, ఇదేదో మీరు కొత్తగా తీసేస్తే మాచర్లలో ఒక ఎమ్మెల్యే ఉన్నారు, గుర్తులేదా సార్ మీకు?
ఆ మాత్రం కమిషనర్ గారండి, ఆ మాత్రం తెలియదండి. మేము అడిగితే మీరు ఏపిస్తారా? ఏంటండి అసలు? ఆ సరితే ఎంపీ గారు వస్తే మా సీట్ వస్తే మాది, మా మనిషి లేకపోతే మా సీట్ వస్తుంది, ఎంపీ గారు వస్తాయి.
మళ్ళా అదే మాట మాట్లాడుతున్నారు. ప్రతి ఒక్కరికి ఇక్కడ వేసినప్పుడు ఒక నియోజకవర్గ ఎమ్మెల్యే గారిని ఎందుకు మర్చిపోతారు అంటున్నా.
ఏ ఎంపీ గారు వస్తే ఏమి? ఎంపీ స్థానం ఎంపీ ఉంటుంది, ఎమ్మెల్యే స్థానం ఎమ్మెల్యే ఉంటుంది. ఎంపీ వస్తే మాకేమండి?
ఏపిస్తాం
మా స్థానం మాకు గెలిపించండి.
2 నిమిషాల్లో.
ఎంపీ గారు వస్తే మాకేం? మా సీట్ మాకు పక్క వేసి ఆయన పక్క వేయండి. వేస్తాం మేము ఎంపీకి.
అదేనండి,
పక్కన ఏర్పాటు చేయండి.
అది
ఎందుకంటే ప్రతిసారి ఇదే ఇష్యూ కావద్దు సార్ అట్లా.
ఎంపీ గారు వస్తే మేము కాదండి, ఎంపీ గారిని గౌరవిస్తాము, ఇంకో సీఎం గౌరవిస్తాము, మినిస్టర్ గౌరవిస్తాము, ఇక్కడ ఉన్న కౌన్సిలర్ గౌరవిస్తాము, చైర్మన్ గౌరవిస్తాము.
ఎందుకంటే ప్రజలు చేయాల్సింది చాలా ఉంది. మనం ఒక్క వర్క్ కూడా జరగట్లేదు, దేంట్లో జరగట్లేదు. అందుకని ప్రతిదీ ఇదే విషయం కాకూడదు, ఇట్లాంటిది మళ్ళీ ఎప్పుడు రాకుండా చేయండి.
అంత గౌరవం లేకుండా మాట్లాడము. అది మేము అడిగితే నువ్వు ఏపిస్తావా? మాతో పాటు కింద కూర్చుంటారంటావా?
ఏమండి, మీతో పాటు కింద కూర్చోవడం కాదండి.
నువ్వేమన్నా మనతో పాటు కూర్చుంటానన్నావు రాగానే.
అవునండి, నేను చెప్పేది వినాలండి.
కమిషనర్ గారండి తెలుసుకొని మాట్లాడండి. ఆయన ఒక ఎమ్మెల్యే, నువ్వు ఒకవైపు మాట్లాడబాకు. నువ్వేం పాట చేయించేదైనా మమ్మల్ని నోరు తెరవని బాకు.
సరే, మీరు చెప్పడం అయిపోయిందా?
నీకన్నీ తెలుసు నీకు. అది చెప్పడం అయిపోయింది.
ఏమండి, మీరు అసెంబ్లీలో చూసారా?
చూసా, ఏం చూస్తే నువ్వు కూర్చో కింద, మేము కూడా కూర్చుంటాం.
చెప్పబాకండి మీరు అసలు అయ్యేటండి మీరు
అక్కడి నుంచి నేనేం చెప్పలా.
మరి
ఇప్పుడు అందరితో పాటు ఎమ్మెల్యేలతో పాటుగా ముఖ్యమంత్రి గారు కూడా కూర్చున్నారండి.
సరే, ఇప్పుడు వేశారు కదా, వేశారు కదా.
అసలు రూల్స్ తెలుసుకొని మాట్లాడండి సార్. మేము మాకు అలవాటు రావు, మాతో చెప్పించుకుంటారంటే మీరే ఇంకా చూడండి.
సరే కానీ
అది.
వేశారు కదా.
సార్, జడ్పీలో కూడా మినిస్టర్స్ అందరూ పైన కూర్చుంటారు, కింద కూర్చోమని చెప్పండి. జడ్పీ సమావేశాలు కూడా పైన కూర్చోవచ్చు మినిస్టర్స్ అందరూ కింద కూర్చోమని చెప్పండి.